అసలు ఎవరు బాధలు పెడతాను నువ్వు చెప్పదు నీకు ఎవరించాడు చెప్తున్నా తీసిరా దగ్గరికి అమ్మినట్టు చెప్పాడా ఎంపీడీఓ చెప్పింది కలర్ చెప్పాడు అని తీసిరా చెప్తాను అలాగే నేను సమాధానం నేను పబ్లిక్గా మాట్లాడతాను ఎప్పుడు వీడియో తీసుకున్నావు మీరు ఎంపీడీఓ కాదు కదా భయపడినా నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళి వెళ్ళు దాసలు వెళ్ళిపోతారు కొద్ది మళ్ళీ వేసుకుని దేంట్లో ఆడే ఎక్కడి నుంచి కదలను చూడను ఇంకోసారిగా నేను ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్ లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి చేయగలను చేస్తే బాగుంటదా మీకు రావా సమస్య రేపు బయటికి రాకంటే చేసే తృప్తాగాలు చెప్పుకుంటే తూర్పు కాదు చెప్పారా మేము నేను నా సైన్యం పిలుసుకోమంటారా చాలా వేస్తారా చాలా వేసి ఇస్తారా మీరు ఎవరో చెప్పండి నాకు అమాయకంగా ఉండి కొంప తీసేస్తారు ఈ సచివాలయం ముద్ద ఒప్పుకోను నా తాలం తగలబోతుందండి అయితే స్టాక్లు అయ్యాను గోడు నమ్మకా నేను నెట్టాను ఇక్కడ అవి నొప్పి వెళ్ళిపోతామని మీరు ఆ కేసు కూడా పెడతాను నేను ముందే చెప్పండి మీకు నీకు తీసుకో నాకు తెలుసు నువ్వు అయినా పోలీసును కదా ఎస్సీ ఏడు చెప్తే ఎస్సీ చెప్తే నేను రిస్ట్ పోస్ట్ లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో తీస్తాను ఎంతమంది చెప్పండి నేను ఎక్కడైనా జగన్ నేనే నాకు తెలుసు డంపలైనా ఓ ఓయ్ వస్తాను ఒక డచ్చిన మంది చెప్పాను అప్పటికి వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమంటే చెప్పుకోలేరా అది ఎందుకున్నారు ఇంకా அடடே அடுத்துனக்கு நீ எல்லாம் ரோசங்க ரெண்டே இல்ல ஒண்டி ஒண்டி செய்யேண்டே நான் வீடியோ எடுத்துக்கலாம் வீடியோ பண்ணுங்க இப்போ ஒரு ஆம்பुन வீடியோ తీத்த கட்டமான ஆண்டவன் ஆளுடா நம்ம என்னக்க பார்த்தா நீ ஜெயண்டே எல்ல எட் చేస్తాရော மத்தவங்க செய்யணும்னு நான் செ சொன்னே நான் हां சொல்லு இந்த வீடியோ பிஸ்ட் பண்ண கட்டான பெட்டி கொண்டதடா அவள மகா மேடம் நான் லட்சம் கட்டும் காலா ரமாவுக்கு போறதுக்கு போ ரமாண்டே 22 சம்பத்த நான் जातो انت எம்பேட ஓக்கு

నువ్వు కదలక్క నాకు ఇయ్యు అప్పుడైతే నువ్వు ఊరుకు వెళ్తాను అంతే ఉద్యోగం చేయడం కూడా రాలేవుడు చెప్పకపోవడం ગમો બેટ ગેલ પેન તાલું બેટ કે યમડી ગાળો ઓન તો બેટ કે કંડી